నా బుక్ షెల్ఫ్ అంతా చూస్తున్నా, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి ఏమిటి, ఏమైనా మిస్ అయిన పుస్తకాలు ఉన్నాయని. అనుకోకుండా ఈ బుక్ కనిపించింది, one nought one flying secrets. అంటే మనం అందరం విమానాలు ఎక్కాం. సో విమానాలకు సంబంధించిన నూట ఒక్క సీక్రెట్స్ ఉన్నాయి. ఊరికే తిరిగేస్తుంటే నాకు ఒకటి కనిపించింది, అది మీకు ఇంట్రడ్యూస్ చేస్తా. ఊరికే తెలుసుకుంటే తప్పేం లేదు. నెక్స్ట్ టైం విమానం చూసినప్పుడు ఓహో అందుక ఎలా ఉంది అనిపిస్తుంది. <laughs> ఎందుకు విమానాలన్నీ వైట్ రంగు పెయింట్ వేస్తారు, ఇంతే సబ్జెక్ట్. సో రకరకాల రంగులు వేసుకోవచ్చుగా, వైట్ పెయింట్ ఎందుకు వేస్తారంటే విమానానికి బరువుకి ఇంధనం యొక్క ఖర్చుకి అవినాభావ సంబంధం ఉంది. దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని విమానయాన సంస్థలు వైటే వాడతాయి మోస్ట్ ప్రిఫరబ్లీ. అట్లా వేసినా కూడా దాదాపు ఐదు వందల యాభై కేజీల బరువు యాడ్ అవుతుంది. సో ఇనిషియల్గా రకరకాల రంగులతో అలంకరించుకొని ఫైనల్గా తెలుసుకున్నారు, నో అంటే విమానం కూడా సింప్లిసిటీని ఇష్టపడుతుంది, ఇది గాల్లో ఎగరాలి కదా పాపం. So the use of white has both scientific and economic reasons. ఆ తర్వాత అంటే సైన్స్ సైంటిఫిక్ గాను అండ్ ఎకనామిక్ రీజన్స్. ఎకనామిక్ అంటే కాస్ట్ ఎఫెక్టివ్, సైంటిఫిక్ ఎట్లా అంటే దానికి ఎక్కడైనా లీకేజెస్ ఉన్నా ఆయిల్ స్క్రాచెస్ ఉన్నా క్లియర్గా ఐడెంటిఫై అవుతుంది. తర్వాత ఇంకా కొంతమంది విమానయాన సంస్థలు విమానాలకు అసలు ఏ రంగు వేరంట, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ రంగు ఏది ఉందో అదే ఉంటుంది, కానీ ఓన్లీ తోకకి వింగ్స్కి మాత్రం స్టిక్కర్స్ అతికించుకుంటారు వాళ్ళ బ్రాండింగ్ కోసం. లాస్ట్కి వచ్చిన కంక్లూజన్ ఉంది, of course any airline would prefer carrying more passengers than spend on unnecessary paint. అంటే విమానం ఉన్నది ప్రయాణికులను తీసుకుపోవడానికి కానీ పెయింట్ని మోసుకుపోవడానికి కాదు. <laughs> నిజంగా భలే ఉంది ఇందులో ఫోటోగ్రాఫ్స్ అవన్నీ కూడా ఎక్సలెంట్. ఎంత బాగుంది ఫోటో చూడండి అసలు. The harmony of muscle, mind and mechanism, flight seems an extension of one's own body. రకరకాల మంచి విషయాలు ఇందులో కొన్ని మనందరం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఊరికే తెలుసుకుందాం, క్యా ఫరక్ పడతా. Okay, tata bye. I just కాసేపు చదువుకొని నా పనిలో పడతా.